కాదు కానీ సాయంత్రం నువ్వు ఎన్నింటి రమ్మంటే అన్నింటికి వస్తానా? ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము. నీ బాధ ఏంది చెప్పు, నాకు అర్థం కాదు.
అవును.
చెప్పొచ్చు కదా, నాకు పెళ్లి చేసుకోవాలనుందిరా అని.
ఇప్పుడు చెప్తున్నా కదా.
ఫ్రెండ్ ఒక లీగల్ అడ్వైజర్ ఉన్నాడు. నువ్వు నాకంటే ఒక వయసులో పెద్దాడు అయినా కూడా నీకు చెప్తున్నా విను.
ఇంటర్నల్గా ఆమె ఎలా సాంప్రదాయంగా ఉంటుందా, ఫ్రెండ్లీగా ఉంటుందా?
అంటే నాకు తెలిసి సాంప్రదాయంగా ఉంటుంది.
నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే, కూర్చోండి. బాగున్నాను. మీరు కోర్టుకు వెళ్ళే ముందే నేను చెప్పా, కోర్టుకు వెళ్తే ఇది అవుతుందని.
లేదు.
కానీ ఏం చేస్తారు, మీరు కూడా ఏం చేయలేరు కదా, ఎవరో కబ్జా పెట్టుకుంటారు ఏదో గొడవలు అయితే అది quite common. So normal process ఇది. నేను ఎందుకు ఫోన్ చేశానంటే ఒక మంచి సంబంధం వచ్చింది.
చెప్పండి.
మీరేం చేస్తుంటారు?
నేను ఖాళీగానే ఉంటానండి. నేను సింగిల్గా ఉంటాను, ఇక్కడే హైదరాబాద్లో ఉంటాను.
ఉమ్,
నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటానండి, సింగిల్గా ఉంటాను.
ఆ,
అది మ్యారేజ్ గురించి సార్ వాళ్ళు చెప్పారు, ఒకసారి కలిసి మీతో మాట్లాడమన్నారు.
అవు. ఆ,
అది తెలుసుకుందామని వచ్చాను.
నేను అదే విషయాలు సందర్భంలో మాట్లాడుతున్నా. ఇప్పుడు మ్యారేజ్ అంటే ఒకటి సంబంధాలు, రెండవది డబ్బు, మూడవది జీవిత విధానం, అవన్నీ ఉంటాయి.
చెప్పండి.
కాబట్టి మీరేం చేస్తున్నారో మాకు తెలియాలి కదా.
నేను ఆల్రెడీ జాబ్ చేసుకుంటున్నాను.
జాబ్ చేస్తున్నారు, బాగుంది. ఎక్కడ చేస్తున్నారు?
ఇక్కడే అండి, ప్రైవేట్ జాబ్ చేస్తున్నా హైదరాబాద్లో.
బాగున్నా. మ్మ్. మీకు అది పర్మనెంట్ జాబా?
లేదండి, ప్రైవేట్.
ఆహా. సరే.
నేనైతే రెంట్ హౌస్ ఉంది మాకు, ఎవరు లేరు, సింగిల్గానే ఉంటాను.
ఉమ్, ఉమ్.
అయితే అదే మ్యారేజ్ గురించి మీరు చెప్పారంట కదా సార్ వాళ్ళకి, దాని గురించి.
అవునవును. నేను ఒక మంచి అమ్మాయి కొరకు చూస్తున్నా. ఉమ్, మంచి అమ్మాయి దొరికింది అనుకో, వాడి గురించి అన్ని విషయాలు తెలుసుకొని మ్యారేజ్ అనేది డిసైడ్ చేద్దామని అనుకున్నాం అన్నట్టు.
మీ ఓన్ ప్రాపర్ ఎక్కడండి?
మా ఓన్ ప్రాపరు ఇక్కడ మంచిర్యాల.
మంచిర్యాల.
ఉమ్.
ప్రజెంట్ మీరు ఇక్కడ సిటీలోనే ఉంటున్నారా?
సిటీలో సెటిల్ అయిపోయినాం ఇక్కడ.
మీ మీ డీటెయిల్స్ అంటే మీ ఫ్యామిలీ డీటెయిల్స్.
నా ఫ్యామిలీ డీటెయిల్స్లో నాకు అబ్బాయి ఉన్నాడు, మా కోడలు, వాళ్ళిద్దరు బాగా మ్యారేజ్ అయింది.
బాబుకు మ్యారేజ్ అయిపోయింది. ఓకే.
వాడు కాంట్రాక్టరు, వాళ్ళ ఆయన భార్య సాఫ్ట్వేర్ ఇంజనీరు.
అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు మీ అబ్బాయి వాళ్ళు.
వచ్చేసి పోతుంటారు.
ఓకే.
మా భార్య పోయి 2.5 సంవత్సరాలు అయింది.
దాని తర్వాత మ్యారేజ్ చేసిన తర్వాత మా అబ్బాయి మా కోడలు ఇక్కడ వస్తూ పోతూ ఉంటారు.
హుహు.
వాళ్ళకు నేనేమి ఇచ్చేది ఉండదు, వాళ్ళు నన్ను అడిగేది ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు మంచిగా సెటిల్ అయిపోయినారు, నేను కూడా మంచిగా సెటిల్ అయిపోయినా ఇక్కడ.
హ్మ్. మీ బాబు వాళ్ళు అమెరికాలో ఉంటారా? మీ అమ్మాయి వాళ్ళు ఉంటారా?
మా బాబు అమెరికాలో రాకట పోకటే చేస్తారు, ఎందుకంటే మా కోడలు అక్కడ పని చేస్తుంది కాబట్టి.
అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు. ఓకే.
మా బాబు పని చేస్తాడు అక్కడ, ఇక్కడే ఆయన కాంట్రాక్టరు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళిద్దరు రాకట పోకటే చేస్తుంటారు.
హుహు.
అట్లా.
ఇప్పుడు మీకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారంట కదా!
అవును
సార్ ఇప్పుడు నేనైతే సార్ వాళ్ళు చెప్పారు కదా!
అవు
నేనైతే మిమ్మల్ని నమ్ముకొని వచ్చి కలిశాను.
అవు.
మరి మీరు మీ ఒపీనియన్ ఏంటి చెప్తారా?
ఇప్పుడు మీరు నన్ను నమ్ముకున్నారు అనుకో, నమ్ముకుంటే అన్నీ వచ్చేస్తాయి కదా, ఇంకా అడిగేది ఏముంటుంది?
సార్ మీ గురించి చాలా మంచిగా చెప్పారండి. అందు గురించి అనుకో.
ఆయన ఎట్లా చెప్పినా పర్లేదు, ఇచ్చేది నేనే కదా. అప్పుడు వాస్తవానికి ఆయన నాకు మిత్రుడు కాబట్టి ఏదో చెప్పాడు. కానీ వాస్తవానికి మన ఇద్దరం కలిసి ఉండాలి, కష్టాలు సుఖాలు మనమే అనుభవించాలి, ఉన్నదాన్ని మనమే అనుభవించాలి. అలాంటప్పుడు మొదట వాళ్ళ మీద ఆధారపడవచ్చు, కానీ పెళ్ళైన తర్వాత ఆధారపడవద్దు ఎవరి మీద. మొగుడితోటి భార్య, భార్యతోటి మొగుడు కలిసి ఉండాలి, అంతే.
తర్వాతకి మళ్ళీ ఏ ప్రాబ్లం రాదు కదా!
ఎట్లా చెప్తాం మనం?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ రేపటిదానికి రూపం లేదంటారు, రేపు ఏమైనా అయిందనుకో నేనేం చేస్తా? ఉన్న విషయం చెప్తున్నాను, ఎందుకంటే అబద్ధం ఆడొద్దు కదా. రేపు ఇవాళ రేపు ఏమవుతుందంటే పెళ్ళైన 1 మంత్కే డైవర్స్ అయిపోతున్నాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, నేనేం చేస్తా? నువ్వైనా ఏం చేస్తావు?
ఓకే సార్. ఇప్పుడు ఒకరికొకరు అర్థం చేసుకొని ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు.
ఆ మాటను నువ్వు నన్ను అర్థం చేసుకొని ప్రేమగా ఉంటాను అంటే నేను కూడా అట్లనే ప్రేమగా ఉంటాను, కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అది ముఖ్యం.
ఓకే అండి.
నీకు ఓకే అయితే ఇప్పుడు ప్రేమగా సంతోషంగా ఆనందంగా ఉంటాను, లైలా మజ్నులాగా ఉందాం అనుకుంటే ఓకే, లేకుంటే కొట్లాడుకుంటూ ఉందామంటే కుదరదు.
గొడవలు ఎందుకు సార్ కలిసి ఉండేదానికి?
కలిసి ఉందామంటే ఓకే. అయితే సంతోషం. సార్కి ఒకసారి చెప్పేయండి, సార్ మేము ఇద్దరం డిసైడ్ చేసుకున్నాం, నేను మంచి నిర్ణయం తీసుకున్నాం, ఇక మీరు అరేంజ్మెంట్ చేయండి సార్, మేము పెళ్లి చేసుకుంటామని చెప్పేయండి.
అలాగే.
ఓకేనా? రైట్.
ఓకే సార్, నేను మళ్ళీ సార్ వాళ్ళతో మాట్లాడి చెప్పేస్తాను నేను. వస్తానండి. ఏమన్నా పెడతారా ఆయన? అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు చెప్పండి.
సేఫ్టీ అంటే ఇప్పుడు నాకు అదే అదే నాకు అర్థమైంది.
నాకైతే ఏం లేదు సార్, మరి నేను సింగిల్ ఉంటాను.
అదే అదే మీరు ఆయన తెలుసు, మీ గురించి తెలుసు.
మీకు తెలుసు కదా నా గురించి మొత్తం.
మీరు ఏవైతే క్వశ్చన్లు వేస్తారో ఆయన వేయండి. నాకు.
గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను.
నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను. నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను. తోడనుకో నీ వాడనుకో, తోడనుకో నీ వాడనుకో.